Hello everyone, welcome to RK tutorial. Friends, ఈరోజు అన్ని వార్తాపత్రికల్లో ఉన్న ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారాన్ని చూసేద్దాం. ఓకే, ఎవరు కూడా మధ్యలో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. మరి వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఏపీ దేవాదాయ శాఖలో 700 ఖాళీలండి. ఎండోమెంట్ ఎగ్జిక్యూటివ్ ఉద్యోగాలకు సంబంధించి మరి ఆల్రెడీ మనకు కొన్ని ఖాళీలను భర్తీ చేశారండి. ఒక 100 లోపు అయితే ఉన్న ఖాళీలను జూనియర్ అసిస్టెంట్ ఖాళీలతో భర్తీ చేశారు. సో 2 years back కదా. సో కానీ 700 ఖాళీలు ఉన్నాయట. మరి ఎన్నికల్లోపు భర్తీ చేయడానికి సన్నాహాలు చేస్తున్నట్లుగా అయితే తెలుస్తుంది. నెక్స్ట్, రేపటిలోగా మెగా డిఎస్సి లేదంటే క్యాంపు కార్యాలయం ముట్టడి అంటూ మరి అభ్యర్థులు ప్లస్ నిరుద్యోగ ఐక్య వేదికలైతే అల్టిమేటం జారీ చేశాయి. నెక్స్ట్, ప్రభుత్వ శాఖల్లో ఉన్న ఖాళీలను వెంటనే భర్తీ చేయాలి అంటూ మరొక అప్డేట్ ఉంది. అన్ని వివరాలు కూడా క్లియర్గా చూద్దాం ఫ్రెండ్స్. సో గాయస్, ఆల్రెడీ మనకు గ్రూప్ 2కి సంబంధించినటువంటి ఎగ్జామ్ డేట్ దగ్గర పడిందండి. ప్రిలిమ్స్ ఫిబ్రవరి 25. మరి ఈ టైంలో కూడా మరి ప్రిపరేషన్ ఇంకా స్టార్ట్ చేయనటువంటి అభ్యర్థుల కోసము సంక్రాంతి ఆఫర్ అయితే మన యాప్లో ప్రారంభించడం జరిగింది. చాలా తక్కువ కాస్ట్ అండ్ టెస్ట్ సిరీస్ కూడా 50,000 క్వశ్చన్స్తో టెస్ట్ సిరీస్ ప్లస్ పీడిఎఫ్ అందుబాటులో ఉంటుంది. Just 99 rupees, 1 year validity. Interest ఉన్న వారు వెంటనే తీసుకోండి. App link in video description. Hey guys, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో మన ఛానల్లో ఉన్నటువంటి పూర్ స్టూడెంట్స్ కోసము భారీ ఆఫర్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఎనీ ఫుల్ కోర్స్, గ్రూప్ 2 కావచ్చు, సచివాలయం కావచ్చు, డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, ఇతర ఉద్యోగాలకి కేవలం 399 రూపాయలకి ఏపీపీఎస్సి కొత్త సిలబస్ ప్రకారము ఫుల్ కోర్స్ 6 నెలల వ్యాలిడిటీతో అందిస్తున్నామండి. సదావకాశాన్ని ఉపయోగించుకోండి. ఓకేనా? నెక్స్ట్, అంతేకాకుండా స్టేట్లోనే సో కని విని ఎరగని రీతిలో టెస్ట్ సిరీస్ అండి. జస్ట్ 99 రూపాయలకే 50,000 క్వశ్చన్స్తో మీకు అందిస్తున్నామండి 1 ఇయర్ వ్యాలిడిటీతో. ఈ ఆఫర్ డిసెంబర్ 30 నుంచి జనవరి 17 వరకు అందుబాటులో ఉంటుంది. యాప్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుందండి. అందరు కూడా డౌన్లోడ్ చేసుకుని డెమో చూసిన తర్వాత మీకు నచ్చితేనే తీసుకోండి. సో ఫ్రెండ్స్, యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. మరి ఇక్కడ స్టోర్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేయగానే మీకు అన్ని కోర్సెస్ కూడా కనిపిస్తాయి. సో ఆ కోర్స్ పైన క్లిక్ చేయగానే మీరు ఏ కోర్స్ అయితే తీసుకుంటారో దానిపైన క్లిక్ చేయగానే మీకు కంటెంట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది, ఓవర్ వ్యూ కంటెంట్. ఓకేనా? కంటెంట్లో మీకు అన్ని క్లాసెస్ కూడా అందుబాటులో ఉంటాయి ఫ్రెండ్స్. టెస్ట్ సిరీస్ అయితే టెస్ట్ సిరీస్ అందుబాటులో ఉంటుంది. సో మీరు కోర్స్ పర్చేజ్ చేయగానే మళ్ళీ ఒకసారి బ్యాక్ రాగానే మీకు ఇక్కడ పైన టాప్లో పర్చేజ్డ్ కోర్సెస్ అని చెప్పేసి స్టార్ట్ లెర్నింగ్ కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేయగానే మీరు పర్చేస్ చేసిన కోర్సు కనిపిస్తుంది. ఓకేనా? ఈ సదావకాశాన్ని ఉపయోగించుకోండి. App link in video description. Thank you.
సో గైస్, మొదటి అప్డేట్ చూసినట్లయితే రేపటిలోగా మెగా డిఎస్సిని లేదంటే సీఎం క్యాంప్ కార్యాలయం ముట్టడి అంటూ డివైఎఫ్ఐ మరి తెలియచేయడం జరిగింది. ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి మెగా డిఎస్సి ప్రకటించాలని డివైఎఫ్ఐ రాష్ట్ర కమిటీ డిమాండ్ చేసింది. మంగళవారంలోపు ప్రకటించకుంటే మరి ముఖ్యమంత్రి క్యాంప్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని ఫెడరేషన్ అధ్యక్షుడు వై రాము జి రామన్న హెచ్చరించారు. విజయవాడలోని బాలోత్సవ భవన్లో ఆదివారము వారు విలేకరులతో మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం 4 ఏళ్లుగా డిఎస్సి అంటూ నిరుద్యోగులను నయవంచన చేసిందని విమర్శించారు. రాష్ట్రంలో 1.88 లక్షల ఉపాధ్యాయులు ఉండాల్సిన చోట కేవలం 1.69 లక్షలు మాత్రమే ఉన్నారని రాష్ట్ర ప్రభుత్వము వెల్లడించిందని చెప్పారు. దాదాపు 18,520 పోస్టులు ఖాళీగా ఉన్నాయని, అవి కాకుండా ఈ నెల చివరి నాటికి మరో 5,000 మంది ఉపాధ్యాయులు ఉద్యోగ విరమణ పొందనున్నారని తెలిపారు. 117 జీవో పేరుతో మరో 10,000 ఉపాధ్యాయ పోస్టులను, తెలుగు మీడియం పేరుతో మరో 15,000 పోస్టులను రద్దు చేసిందని వివరించారు. జగన్ ప్రభుత్వం హయాంలో 2,000 పాఠశాలలు మూతపడ్డాయని కూడా ఈ సందర్భంగా తెలియజేశారు. సో ఎటకేలకు మరి మరొక ఒక రోజులో అంటే రేపటిలోగా మెగా డిఎస్సి కనుక ప్రకటించకుంటే ఇప్పటికే మరి ధర్నాలు భారీ స్థాయిలో జరుగుతున్నాయి ప్రతి జిల్లాలో కూడా. సో దాన్ని ఉధృతం చేసి క్యాంపు కార్యాలయాన్ని ముట్టడిస్తామంటూ అల్టిమేటం అయితే జారీ చేయడాన్ని చూడవచ్చు. ఓకేనా? దీంతో పాటుగా సచివాలయం ఉద్యోగాలు, అంతేకాకుండా ఇంకా చాలా ఉద్యోగాలు అయితే ఉన్నాయండి. వాటన్నిటిని కూడా విడుదల చేయాలని వీరైతే కోరడము జరుగుతుంది. ఓకేనా? కేవలము గ్రూప్ 2 JL DL మాత్రమే ఇచ్చారండి. వీటికి చాలా తక్కువ మంది అప్లై చేస్తారండి. చాలా అంటే చాలా తక్కువ మంది. మెయిన్గా అప్లై చేసేటువంటి ఉద్యోగాలు సచివాలయం కావచ్చు, డిఎస్సి కావచ్చు, ఇలాంటి వాటికి చాలామంది వెయిట్ చేస్తున్నారు. లక్షల్లో ఉంటారండి వీరంతా కూడా. సో మరి ఇలాంటివి ఎందుకు రిలీజ్ చేయడం లేదని అభ్యర్థులైతే ఆందోళన వ్యక్తం చేయడం చూడవచ్చు. నెక్స్ట్, ఖాళీలన్నీ భర్తీ చేయాల్సిందే పరుచూరి రాజేంద్ర, లెనిన్ బాబు గారు అయితే కోరడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఇంటర్, డిగ్రీ, పాలిటెక్నిక్ కళాశాలల అధ్యాపక పోస్టులను తక్షణమే భర్తీ చేయాలని ఏఐవైఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు, కార్యదర్శులు పరుచూరి రాజేంద్రబాబు, లెనిన్ బాబు గారు డిమాండ్ చేశారు. మరి విజయవాడ, నంద్యాల జిల్లా డ్రోన్లో జరిగిన వేర్వేరు సమావేశాల్లో వీరు మాట్లాడారు. ఉద్యోగాల భర్తీలో రాష్ట్ర ప్రభుత్వం అలసత్యాన్ని దుయ్యబడ్డారు. ఖాళీలన్నీ భర్తీ చేయకుండా అరకొర నోటిఫికేషన్లు ఇవ్వడాన్ని తప్పుపట్టారు. డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా 50,000 టీచర్ పోస్టులు భర్తీ చేయాలని, నిరుద్యోగ వయోపరిమితిని 44 ఏళ్లకు పెంచాలని, గ్రూప్ 1, 2 పోస్టులను మరలా పెంచి నోటిఫికేషన్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో జూనియర్ లెక్చరర్ల పోస్టులు 47, డిగ్రీ లెక్చరర్ పోస్టులు 240, పాలిటెక్నిక్ 21 ఖాళీల భర్తీకి నోటిఫికేషన్ ఇవ్వడం దారుణమన్నారు. ఇంటర్మీడియట్ డిగ్రీ కళాశాలలో ఒప్పంద అధ్యాపకులు ఇప్పటికే అధ్యాపకుల కొరత తీవ్రంగా ఉందని, ప్రతి సంవత్సరం తాత్కాలికంగా అతిథి అధ్యాపకులను నియమిస్తున్నారని, జూనియర్ డిగ్రీ లెక్చరర్ నియామకాలు 5 ఏళ్లుగా లేవని కూడా ఇక్కడ తెలియచేయడం జరిగింది. మరి ఏవైతే హామీ ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్ని వెంటనే విడుదల చేయాలని కూడా ఈ సందర్భంగా కోరడం అయితే జరిగింది. నెక్స్ట్, ఎన్నికల్లోపు ఖాళీలను నింపేద్దాం. ఆలయాల్లో 700 వరకు పోస్టుల ఖాళీ, వివరాలు సేకరిస్తున్న దేవాదాయ శాఖ, త్వరలో భర్తీకి రాజకీయ ఒత్తిళ్లు అంటూ ఇక్కడ తెలియజేశారు. సో మరి ఎన్నికల ముందు ఖాళీగా ఉన్నటువంటి వాటికి నోటిఫికేషన్ ఇవ్వాలని అయితే చూస్తున్నట్లుగా తెలుస్తుంది. ఎండోమెంట్ ఎగ్జిక్యూటివ్ గత ప్రీవియస్ రిక్రూట్మెంట్లో కేవలం 100 లోపే మరి వాటిని భర్తీ చేశారండి. కానీ యాక్చువల్గా అయితే 700కు పైగా ఖాళీలు అయితే ఉన్నాయి. వీటన్నిటిని మరి ఎన్నికల్లోపు భర్తీ చేయాలని సన్నాహాలు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. సో చాలామంది ఫిబ్రవరిలోనే ఎన్నికల కోడ్ అని అనుకుంటున్నారండి. లేదండి, ఫిబ్రవరిలో ఎన్నికల కోడ్ లేదు, అందరూ కూడా గమనించాలి. ఓకేనా? సో మార్చిలో ఉంటుంది. మార్చిలో ఎన్నికల కోడ్ వస్తే ఏప్రిల్లో ఎన్నికలు జరగనున్నట్లుగా అయితే సమాచారం. ఓకేనా? అంటే మనకు ఫిబ్రవరి ఎండింగ్ వరకు కూడా టైం ఉంది ఏ నోటిఫికేషన్ విడుదల కావడానికైనా, సచివాలయమైనా, డిఎస్సి అయినా, ఎండోమెంట్ ఎగ్జిక్యూటివ్ అయినా, ఇతర ఏ ఉద్యోగాలకైనా మనకు ఎప్పటి వరకు ఉంది టైము? ఫిబ్రవరి ఎండింగ్ వరకు అయితే టైం ఉంది. మార్చిలో ఎన్నికల కోడ్, ఏప్రిల్లో ఎన్నికలు అయితే జరుగుతాయి, గమనించాలి. మరి ఆలయాల్లో 700 పోస్టులు ఖాళీగా ఉన్నట్లుగా వీటిని ఆగమేఘాలపైన పోస్టుల భర్తీకి పావులు కలుపుతున్నారు. ఈ కసరత్తు వెనుక రాజకీయ ప్రయోజనాలు దాగి ఉన్నాయనే ఆరోపణలు కూడా వస్తుండడాన్ని చూడవచ్చు. చాలా కాలంగా క్రింది స్థాయి ఉద్యోగుల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. దేవాదాయ శాఖ మంత్రిగా వెలంపల్లి శ్రీనివాస్ ఉన్నప్పుడు ఈ ఖాళీల భర్తీ కోసం హడావిడి చేశారు. మరి ఇంతలో రాష్ట్ర మంత్రి పదవి కోల్పోయాక ఈ ప్రక్రియ ఆగిపోయింది. తాజాగా మళ్ళీ గతంలో మాదిరిగా ఖాళీ పోస్టులను నింపుదామన్నారు. ఇప్పటికే ప్రధాన ఆలయాలు ఈవోలు, ఇతర ఆలయాల సహాయ కమిషనర్లు, దేవాదాయ శాఖ అధికారులు, ఉప కమిషనర్లు, ప్రాంతీయ సంయుక్త కమిషనర్లతో సహా మరి సమావేశాలు నిర్వహిస్తున్న ఖాళీల సమాచారం ఇవ్వాలంటూ తెలియజేస్తున్నారు. ఇప్పటి వరకు 700 ఖాళీలు ఉన్నట్లుగా గుర్తించామని తెలిపారు. ఇటీవల వివిధ ఆలయాల ఆదాయ కసరత్తుల్లో మార్పులు జరిగినట్లుగా కూడా ఇక్కడైతే తెలుస్తుంది. సో ఎట్టకేలకు వీటిని అయితే భర్తీ చేయబోతున్నట్లుగా అయితే సమాచారం అయితే ఉందండి. సో చూద్దాం మరి ఫిబ్రవరి ఎండింగ్ వరకు అయితే ఛాన్స్ ఉంది ఏ నోటిఫికేషన్కైనా. కానీ డిఎస్సి మరియు సచివాలయం నోటిఫికేషన్లు మాత్రము సంక్రాంతి లోపు వస్తాయనేటువంటి ఒక టాక్ అయితే వినిపిస్తుందండి. మరి ప్రభుత్వం వీటిపైన ఎలాంటి చర్య తీసుకుంటుందో చూడాలి. ఓకేనా గైస్, ఇది ఈ రోజుకు సంబంధించిన అప్డేట్. సో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for support. Bye.